అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 10వ భాగం. రచయిత గీతాంజలి గారు. అంటే అవన్నీ మీ అన్న చెప్తే చేస్తావా? ఉరిమి చూస్తూ అడిగాను. ఛా, లేకపోతే నీకోసం వచ్చాననుకున్నావా? మామూలుగా కాలేజ్కే రాను నేను. అలాంటిది స్పోర్ట్స్ టైంలో కాలేజ్కి వచ్చావంటే అందులో మా అన్న హస్తం ఉంది అని నీకు అర్థం అవ్వాలే అన్నాడు నవ్వుతూ. ఎందుకో నవ్వు రాలేదు నాకు. అట్లీస్ట్ అఖిల్కి కాల్ చేసినప్పుడైనా అడగాలి కదా నన్ను, మాట్లాడాలి కదా నాతో. ఉక్రోషం పొంగుకొచ్చింది. నాకు బట్టలు లేవు, తీసుకొస్తా, మా ఇంటికి వెళ్దామన్నాను. ఎహె పోవే అక్కి, ఏవో ఒకటి వేసుకో అని అంటూ వాటి కోసం ఇప్పుడు అంత దూరం ఎవడు వెళ్తాడన్నాడు అఖిల్ గాడు. సరే అన్నాను, ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా ఎప్పుడు బావ లేకపోతే పోయే అక్కీ రూమ్లో కూర్చునేదాన్ని. కానీ మొదటిసారి నచ్చలేదు నాకు అక్కీ రూమ్. బావ రూమ్ కావాలనిపిస్తుంటే వెళ్ళిపోయా బావ రూమ్లోకి. అప్పుడప్పుడు మేమిద్దరం అనుకున్న గొడవలు, అర్ధరాత్రి పూట మేడ మీద కూర్చొని బావ బుర్ర తినడం అన్నీ కూడా ఒక్కసారిగా గుర్తొచ్చేసి ఏదోలా అయిపోయింది నాకు. Why do I miss you గట్టిగా అరవాలి అన్నంత కోపం వచ్చేసింది. కానీ మౌనంగా కూర్చున్న బావ రూమ్లో బుక్స్ని చూస్తూ, ఎన్ని బుక్స్ ఉంచుకుంటాడో ఆ రూమ్లో బావ. ఎప్పుడూ పుస్తకాలే కానీ పెళ్ళాం అక్కర్లేదు ఆ మనిషికి. మొరటు మొహం అని తిట్టుకుంటూ బావ రూమ్కి అటాచ్డ్గా ఉన్న హాల్లోకి వెళ్ళాను. అక్కడ వాల్ మీద స్టిక్ చేసిన మా ఫ్యామిలీ ఫొటోస్ చూస్తూ ఇన్నిసార్లు వచ్చినా ఎప్పుడూ అంతగా గమనించలేదని, అన్నిట్లో ఒకటే కామన్. నా భుజం మీద బావ చెయ్యి, చిన్న నవ్వు చేరింది ఆ ఫొటోస్ చూస్తుంటే. ఎక్కడికి వెళ్ళినా బావే కావాలని ఏడ్చే నేను, నా చెయ్యి కూడా వదలని బావ. నాకంటే 5 ఏళ్ళు పెద్ద అయినా తనతో ఆడుకోవడం అలవాటు నాకు. అఖిల్ గాడిని చిన్నబావని పిలుస్తుంటే చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చిన మా జూనియర్ గబ్బర్ బాబు ఇంకా గుర్తే నాకు. మా ఇద్దరికి అంతా బాగుండేది. నిజానికి బావా is my first love. నా 7thలో ఉన్నప్పుడు బావ ఇంటర్ జాయిన్ అయ్యి హాస్టల్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడు అత్త వాళ్ళింటికి వచ్చినా నాతో కలిసి ఆడుకునే మనిషి ఇక లేడనే ఫీలింగ్ నచ్చలేదు నాకు. బావని ఇంటికి తెచ్చేయమని అత్త వాళ్ళతో గొడవ, అఖిల్తో ఆడుకోమని రివర్స్లో నన్నే కసిరేది అమ్మ అఖిల్తో. అలా ఏదో కష్టం మీద 2 ఏళ్లలో అఖిల్, అక్కి, శ్రేయ అక్కకి బాగానే అలవాటు పడ్డాను నేను. బట్ బావని మిస్ అవ్వని క్షణం అంటూ లేదు. 2 ఏళ్ళు అయిపోయింది. అన్ని ఎగ్జామ్స్ అవి రాసేసి వచ్చేశాడు బావ సమ్మర్ హాలిడేస్లో. బట్ చాలా మారిపోయాడు, ముందు కంటే రిజర్వ్డ్గా, కాస్త సీరియస్నెస్ కూడా. ఎందుకు తనలో అంత మార్పు వచ్చిందో అర్థం అవ్వలేదు నాకప్పుడు. కానీ అది వయసు వల్ల కలిగే మార్పని కొంచెం లేట్గా తెలిసింది నాకు. బావకి అక్కకి పెద్దగా ఏజ్ గ్యాప్ లేకపోవడం వల్ల వాళ్ళు ఎక్కువ క్లోజ్గా ఉండేవాళ్ళు. నాకు అస్సలు నచ్చేది కాదు. నాతో మాట్లాడకుండా తనతో మాట్లాడితే చాలా ఉక్రోషంగా అనిపించేది నాకు. అప్పట్లో దానికి రీజన్ కూడా తెలియదు నాకు. ఏదో ఒక తెంగరి పని చేసి తిట్టించుకుంటూ ఉండేదాన్ని. తను ఇంకెవరితో మాట్లాడకుండా ఆ సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. బావ కూడా ఐఐటిలో ఢిల్లీలో సీట్ వచ్చింది అని తను అక్కడికి, నేను నా హాస్టల్కి వెళ్ళిపోయాం. ఆ ఇయర్ మళ్ళీ బావని అస్సలు కలవలేదు. మిస్ అవ్వని రోజు కూడా లేదు. 1 ఇయర్ తర్వాత స్కూల్కి వచ్చాడు బావ. నేను షాక్ అయిపోయాను. ఎప్పుడు అమ్మా నాన్న తప్ప ఫ్యామిలీ నుండి హాస్టల్కి ఎవరూ రారు. సడన్గా బావ వచ్చాడంటే నన్ను చూడటానికి వచ్చాడేమో అనే ఫీలింగ్ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది నాకు. పరుగెత్తి వెళ్ళిపోయాను రిసెప్షన్లోకి. కానీ నేను ఊహించినట్టు ఏమీ లేడు. చాలా కోపంగా ఉన్నాడు బావ. ముక్కు పుటాలు ఎగరేస్తూ 15 డేస్ లీవ్ అప్లై చేసి నన్ను తీసుకొని వెళ్ళిపోయాడు రైల్వే స్టేషన్లోకి. డ్రెస్ కూడా తీసుకోనివ్వలేదు. స్కూల్ యూనిఫామ్తోనే ఉన్నాను నేను. ఎప్పుడూ లేనిది మొదటిసారి తన కళ్ళల్లో నీళ్లు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. చూశాను నేను. ఏమైంది బావా? కంగారుగా అడిగాను తనలా ఏడుస్తూ ఉంటే. మామయ్య అని చిన్నగా అన్నాడు అంతే. హా, నాన్నకేమైంది? అయోమయంగా అడిగాను. తనేం మాట్లాడలేదు. సీట్లో కూర్చున్న నా ఒళ్ళు తలపెట్టుకుని నా నడుం చుట్టూ చేతులు బిగించేశాడు చాలా గట్టిగా. గేమ్స్ ఆడటం వల్ల నాలో సున్నితత్వం పోయిందని, అబ్బాయిలతో కలిసి అబ్బాయిలా తిరుగుతాను అని అమ్మ ఎప్పుడు తిట్టే మాటలకి విరుద్ధంగా మొదటిసారి ఒక స్పర్శ నాకు పులకింత రావడం, అప్రయత్నంగా బావ తలలో వేలు పెట్టి నిమురుతూ తనకి రిలీఫ్ ఇవ్వడానికి ట్రై చేశాను. కానీ తన బాధ మాత్రం పోలేదు. అంతసేపటి ట్రైన్ జర్నీలో తనేం తినలేదు. తనని అలా చూసి నాకు తినాలనిపించలేదు. ఎందుకు బావా ఇలా ఉన్నావు? మళ్ళీ అడిగాను. చెప్తే తట్టుకోగలవా నువ్వు? ఎంత బాధగా అడిగాడో నాకు ఇంకా గుర్తే. నీకు పెయిన్ తగ్గుతుందంటే చెప్పు. నువ్విలా ఉంటే నాకు ఇంకా బాధగా ఉంది అన్నాను నాకే ఏడుపు వచ్చేస్తుంటే. ఏం లేదన్నాడు బావ మౌనంగా వేరే వైపు తిరిగి పడుకొని. ఎందుకో నాకు మనసు భారంగా అయిపోయింది. విచిత్రమైన భయంగా అనిపిస్తూ ఉంటే వెనక నుండి బావని హక్ చేసుకుని పడుకున్నాను. అది అలవాటే నాకు చిన్నప్పుడు. టీనేజ్కి వచ్చాక నాకు బావ మీద ఫీలింగ్స్ కలిగాక అయితే ఇదే మొదటిసారి. తనేం మాట్లాడలేదు. వెనక్కి తిరిగి ఒకసారి నన్ను చూసి నా చుట్టూ చెయ్యేశాడు, పడిపోతావు జాగ్రత్త అంటూ. పడిపోయాను ఎప్పుడో అనుకున్నా మనసులో. మా ఫ్రెండ్స్ అందరి దగ్గర బడాయిపోయేదాన్ని. మా బావ ఐఐటి అని, 6 ఫీట్ ఉంటాడని. వాళ్ళు బావ ఫొటోస్ చూసి జెలసీ ఫీల్ అవ్వడం నచ్చేది నాకు. ట్రైన్ దిగగానే ఎప్పుడు మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చే నాన్న రాలేదు. మేమిద్దరమే క్యాబ్లో వెళ్ళాం ఇంటికి. బయట టెంట్ చుట్టూ జనాలు, అక్కడి వాతావరణం అంతా గజిబిజిగా అనిపించింది నాకు. తడబడుతున్న అడుగులతో లోపలికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి స్పృహ కోల్పోయాను భయంతో. ఇంట్లోకి వెళ్ళడమే ఒక సైడ్గా ఐస్ బాక్స్లో పెట్టిన డెడ్ బాడీ కనిపించింది. అందులో అద్దం మీద నుండి కనిపిస్తున్న నాన్న మొహం చూస్తుంటే కాళ్ళు ముందుకు పడటం లేదు నాకు. కుప్పకూలిపోయాను అక్కడే. చిన్నప్పటి నుండి నన్ను వెనకేసుకొచ్చిన నాన్న ఇక లేరంటే నా మనసు ఒప్పుకోవడం లేదు. బావా, ఇది అబద్ధమని చెప్పు, ఇది నిజం కాదు కదా, నన్ను కావాలని భయపెడుతున్నారు కదా, నీకు తెలుసు కదా నేను చాలా సెన్సిటివ్ అని, నేను అస్సలు ఇలాంటివి తీసుకోలేను బావా, ప్లీజ్ నాన్నకి లేవమని చెప్పు అని బావ కాలర్ పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే అమ్ము ప్లీజ్, తన గొంతు కూడా చాలా పీలగా వచ్చింది. మన కోసమే వాళ్ళు వెయిట్ చేస్తోంది, వెళ్ళి లాస్ట్ టైం చూసుకో బాధగా చెప్పాడు. తన కళ్ళల్లో తడి సంతరించుకుంటుంటే దాన్ని ఎడం చేత్తో తుడిచేస్తూ. లాస్ట్ టైం ఏంటి, చంపేస్తాను నాన్నని ఎవరైనా ముడితే. నాన్న నాతోనే ఉండాలి, ఇక్కడ నుండి ఎవరూ కదల్చడానికి వీల్లేదు అని నాన్న బాక్స్ చుట్టూ చేతులేసి తల వాల్చేసరికి అమ్ము కరెంట్ అది వెనక్కి రా అని లాగేశారు నన్ను. నాన్న అని ఏడుస్తూనే ఉన్నాను. సడన్గా గుర్తొచ్చింది అమ్మ. అమ్మ అమ్మ ఎక్కడ అన్నాను వెంటనే కళ్ళు తుడుచుకుంటూ. లోపల అన్నట్టు అందరూ చూపిస్తుంటే పరిగెత్తాను లోపలికి. వాళ్ళ బెడ్రూమ్లో బెడ్ మీద తలపెట్టుకొని నాన్న పడుకున్న సైడ్ వైపే చూస్తూ శూన్యంలో బ్రతుకుతున్న అమ్మని అమ్మ అని పిలిచి చుట్టేశాను నేను. నాకు నాన్న కావాలని ఏడ్చేస్తూ అమ్మ కంటి నుండి ఒక్క చుక్క నీరు కూడా కారడం లేదు. అందరూ ఏడవమని లేదంటే హార్ట్ తీసుకోలేదని బలవంతం చేస్తున్నారు. కానీ అమ్మ చూపు కూడా మలచకుండా అలానే ఉండిపోయింది. అత్త అన్నాడు బావ. బావ పిలుపుకి తల తిప్పింది. డోర్ దగ్గర నుంచున్న బావని ఏంటత్తా నువ్విలా, మామయ్యని ఇంకా తీసుకెళ్లాలంట పదండి అన్నాడు బావ. అలానే మౌనంగా చూస్తూ నా చేతిని తీసుకెళ్ళి బావ చేతిలో పెట్టి, రేపొద్దున్న నేను కూడా మీ మామయ్యలాగా నిద్రలో పోతే దీన్ని బాగా చూసుకోరా, దాని బాధ్యత నీదే, నీ మీద మీ మామయ్యకి బోలెడు నమ్మకం ప్రేమ ఎప్పుడూ అంటూ ఉంటారు, కాదు కాదు ఉండేవారు అని ఏడ్చేస్తూ విక్రమ్ మంచి పోలీస్ ఆఫీసర్ అవుతాడు, అప్పుడు వాడితో కలిసి ఢిల్లీ రెడ్ ఫోర్ట్లో స్వతంత్ర దినోత్సవంలో పార్టిసిపేట్ చేస్తానని అని బావను పట్టుకుని ఏడ్చింది అమ్మ. అత్త ప్లీజ్ అన్నాడు బావ. అప్పటికే తన కంటి నిండా నీళ్లు. నేనేం ఏడవడం లేదురా అని కళ్ళు తుడుచుకుంటూ, చాలా కోపంగా ఉంది మీ మామయ్య మీద, నన్ను నా కూతుర్ని ఎవరు చూసుకుంటారని ఇలా వదిలేసి వెళ్ళిపోయారు అని అడగాలని ఉంది, నా కర్మ అంతే అని తల కొట్టుకొని ఏడ్చింది. వదిన కార్యక్రమాలు మొదలైపోతున్నాయి పదండి అని బలవంతంగా అమ్మని లేపి పట్టుకెళ్ళింది అత్త. నన్ను తీసుకెళ్ళాడు బావ. అప్పటి వరకు మా ఎవరికీ రాని ప్రశ్న, ఇంతకీ కార్యక్రమాలు ఎవరు చేస్తారు? మా నాన్నకి నేను ఒక్కతే కూతుర్ని, పెదనాన్నకు కూడా శ్రేయ అక్కే గాని కొడుకు లేడు. పెదనాన్న మాలలో ఉన్నారు, అది తీసేంత వరకు ఇలాంటి కార్యక్రమాల్లోకి రాకూడదంట. అయ్యో ఇంత బ్రతుకు బతికి ఇప్పుడు ఎవరి చేత మంట పెట్టించుకుంటావురా, కొడుకు కోసం చూడమంటే నాకు నా కూతురే చాలన్నావు కదరా అని ఏడ్చింది మా బామ్మ. ఒక్క నిమిషం మామయ్యతో ఏదో మాట్లాడి నేను చేస్తా అన్నాడు బావ. అప్పటికి ఏడుస్తున్న అమ్మ కాస్త అరిచేసింది. కన్నా నువ్వు చేయకూడదంటూ ఎందుకు వదినా, మేమిద్దరం బతికే ఉన్నామని. అయితే మాకు అసలు అలాంటి పట్టింపులే లేవు, వాడు వాళ్ళ మామయ్య కోసం ఏం చేసినా ఓకే మాకు అంది అత్త. కాసేపు సీరియస్గా ఫ్యామిలీ డిస్కషన్ తర్వాత మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేనే చేస్తానని తెగేసి చెప్పాడు జూనియర్ గబ్బర్ బాబు. మా వాళ్ళకు ఒప్పుకోక తప్పలేదు. ఇంకా బావకి పంచ ఇచ్చి కట్టుకుని రమ్మని చెప్పారు. అది తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు బావ. అమ్ము ఇట్రా అని పిలిచింది అత్త. ఏంటి అన్నట్టు చూడగానే బావ లోపలికి వెళ్ళాడు కదా, వాడికి పంచ కట్టుకోవడంలో కాస్త హెల్ప్ చెయ్యమ్మా, నేను ఇక్కడ ఉండి పనులు చూడాలని నా కళ్ళు తుడుస్తూ చెప్పింది. అవి ఎంత తుడిచినా తడి ఆరవని మా అత్తకి తెలియదేమో. సరే అన్నట్టు తలూపి బావ దగ్గరికి వెళ్ళాను. అప్పటికే మొత్తం కట్టేసుకున్నాడు మా గబ్బర్ బాబు. అయినా మా అత్త పిచ్చి కానీ మా గబ్బర్ బాబుకి రాని పని అంటూ ఉండదు. He smart by himself. తను కట్టుకోవడం అయిపోయి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగి నన్ను చూసి నా దగ్గరికి వచ్చి, I am there for you Ammu at any cost అని చాలా ఇంటెన్స్డ్గా చెప్పాడు. ఏదో దృఢ నిర్ణయానికి వచ్చినట్టు అయోమయంగా చూస్తూ ఓకే అన్నట్టు తలూపాను. బావ చేత అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా చేయించి నాన్నని స్వర్గానికి పంపే కార్యక్రమాలకి ముగింపు పలికారు. నాన్నతో పాటే వెళ్ళిపోవడానికి పరిగెడుతున్న నన్ను అమ్మని ఒడిసి పట్టుకుంది అత్త. నాన్న 12 రోజుల కార్యక్రమం అవ్వగానే అమ్మని కూడా తీసుకొని ఇంటికి వచ్చేయమని అడిగింది అత్త. కానీ అమ్మ ఆ ఇంటిని వదిలి రాను అని ఏడ్చేసరికి ఇంకెవ్వరూ ఏమీ మాట్లాడలేదు. నాన్న మెడలో ఉన్న రుద్రాక్షలు బావ మెడలో వేసింది అమ్మ. ఇవి వారసుడికి మాత్రమే ఇవ్వాలంటారు. నాకు తెలిసి మీ మామయ్యకి నువ్వే వారసుడు అనుకున్నాడేమో, అందుకే నీ చేతనే తలకొరివి పెట్టించుకున్నాడు. ఇది ఉంచుకోరా అంది బాధగా. ఆ క్షణం నుండి అది బావ మెడలో ఒక ఆర్నమెంట్ అయిపోయింది, శివుని మెడలో నాగుపాములాగా. ఆ క్షణం నుండి బావ పూర్తిగా మారిపోయాడు. ఇంకా గంభీరంగా, సీరియస్గా తన ప్రపంచాన్ని పూర్తిగా కన్స్యూమ్ చేసుకున్నాడు. నేను, అమ్మ, అత్త, మామయ్య, అఖిల్, అక్కి అంతే బావలోకం. లైఫ్లో చాలా సీరియస్గా మారిపోయాడు. ఇంకెవర్ని తన స్పేస్లోకి రానివ్వడు. అప్పటికి అప్పట్లో బావలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యపోయాను. కంప్లీట్గా నాతో మాట్లాడడం తగ్గించేశాడు. ఒకవేళ మాట్లాడినా అది ఏదో పొడిపొడిగా మాట్లాడేవాడు అంతే. I don't know why మా ఇద్దరి మధ్య దూరం పెరిగిపోయింది. బావ నాతో కంప్లీట్గా మాట్లాడడం మానేశాడు. ఎందుకలా ఉన్నాడు అని ఎంత అడిగినా సమాధానం ఇచ్చేవాడే కాదు. బట్ చాలా కేరింగ్గా ఉండేవాడు. నా విషయంలో అయితే మరీ పర్టికులర్. నా 10th అయిపోయింది. ఇంటర్ కోసం ఇంటికి వచ్చేసా హాస్టల్ నుండి. బావ కూడా అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వస్తూ ఉండడంతో మా ఇద్దరి మధ్య ముందు అంత బాండింగ్ లేకపోయినా నేను అడిగిన ప్రతీదీ కాదనకుండా చేసేవాడు. అప్పుడప్పుడు 4 తిట్లు, 6 మొట్టికాయలు కామన్ అనుకోండి, అది వేరే విషయం. బాబు బీటెక్ అయ్యింది. క్యాంపస్లో మంచి జాబ్ క్రాక్ చేశాడు. అందరిలానే జాయిన్ అయిపోతాడేమో అనుకున్నాను. కానీ ఆ జాబ్ లెటర్ యాక్సెప్ట్ చేయకుండా సివిల్స్ కోచింగ్ వెళ్తానని బయలుదేరాడు. అత్తామామల్ని ఒప్పించాడు. నాకు అసలు ఇష్టం లేదు తను సివిల్స్ కోచింగ్కి వెళ్ళడం. అదొక 1 ఇయర్, ఆ తర్వాత 2 ఇయర్స్ ట్రైనింగ్ ఉంటుంది. బావను అస్సలు కలవడం అవ్వదు. తన మనసు మార్చేయమని దేవుణ్ణి ఎంతగా నేను ప్రాధేయపడ్డానో అయినా ఉపయోగం లేదు. ఢిల్లీలోని సివిల్స్ కోచింగ్కి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాడు. నా ఏడుపు ఎవరి దగ్గర ఏడవాలి అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంత అబ్సెషన్ బావంటే అనే క్వశ్చన్ వస్తే నా దగ్గర సమాధానం లేదు. I need him. నాకు నాన్నెంతో బావ కూడా అంతే. అది ఎవరికి చెప్పాలి? చెప్తే చిన్నపిల్లవి ఇలాంటి మాటలు మాట్లాడొద్దంటారు. మౌనంగా ఉండిపోయాను. బావ తర్వాత రోజు పొద్దున్న వెళ్తాడనగా ముందు రోజు ఈవినింగ్ అత్త జున్ను చేసింది ఇంట్లో. అప్పటికే నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడనే కోపంలో తనతో మాట్లాడడం మానేశాను. తను కూడా దేకలేదనుకోండి. అమ్ము బావకిచ్చిరా బంగారం నా చేతిలో కప్పెట్టింది. నేను బావని వెతుక్కుంటూ మేడ మీద బాల్కనీలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ బావ, శ్రేయ అక్క కూర్చొని మాట్లాడుకోవడం నచ్చలేదు నాకు. నాతో మాత్రమే ఉండాలి తను. అలాంటిది వెళ్లే ముందు నాతో కాకుండా శ్రేయ అక్కతో మాట్లాడడం చాలా కోపం తెప్పించింది. అది కూడా నార్మల్గా కాదు, నవ్వుతూ చాలా క్లోజ్గా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది నాకు. రోషం పొంగుకొచ్చింది. నా బావ అని అరిచి అక్కని పక్కకు నెట్టేయాలనిపిస్తోంది. ఏడుపు వచ్చేసింది నాకు. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది మా నాన్నమ్మ దగ్గరికి. నేను వెళ్ళిపోయాను. దేనికే ఇప్పుడు నీ ఏడుపు అని కసిరింది నన్ను. ఆడపిల్ల ఏడిస్తే అరిష్టం అంటూ బావ వెళ్ళిపోతున్నాడు నాకు దూరంగా అన్నాను వెక్కుతూ. బావ 24 గంటలు నీతో ఎందుకుంటాడు? వాడిప్పుడు చదువు, తర్వాత ఉద్యోగం, ఆ తర్వాత శ్రేయాని పెళ్లి చేసుకొని దాంతోనే ఉంటాడు. అంతేకాని నీతో తిరుగుతూ కూర్చోవడానికి వాడేం ఖాళీగా లేడు కదా అంది. అంటే బావ శ్రేయ అక్క పెళ్లి చేసుకుంటారా? అంత ఏడుపు మధ్య సన్నటి పీల గొంతుతో అడిగాను. నాకెవ్వరూ ఎందుకు చెప్పలేదని రోషంగా ముక్కు ఎగబీల్చుకుంటూ. హా, చిన్నప్పటి నుంచి అనుకున్నదేగా. వాడు ట్రైనింగ్ అయినప్పటికీ దాని చదువు కూడా అయిపోతుంది. ఇంకేముంది, ముడిపెట్టేయడమే అని అంది పైకి చేతులెత్తి దేవుణ్ణి మొక్కుకుంటూ. వాళ్ళిద్దరికీ ఇష్టమేనా అన్నాను పూడికిపోయిన గొంతుతో. చూస్తున్నావుగా నువ్వే ఎంత సంతోషంగా తిరుగుతున్నారు, వాళ్ళకేం ఇబ్బంది ఉంటుంది జనరలైజ్డ్గా సమాధానం ఇచ్చింది. నా బుర్ర గిర్రున తిరిగింది. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంటే నా మీద ఉన్నది జాల. 16 సంవత్సరాల వయసులో అంతకంటే ఎక్కువ ఆలోచించలేకపోయాను నేను. వాష్రూమ్లోకి వెళ్ళి మనస్ఫూర్తిగా ఏడ్చేసి అప్పుడే డిసైడ్ అయ్యాను, లైఫ్లో ఇంకెవ్వరి జాలి మీద బ్రతకాల్సిన అవసరం ఉండకూడదని. నాకంటూ కొన్ని గోల్స్ అండ్ అంబిషన్స్ పెట్టుకొని వాటి వైపుగా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. అమ్ము, ఒక్కసారి రా, భోజనం చేస్తున్న నన్ను మేడ మీద నుండి పిలిచాడు బావ. కథ ఇంకా ఉంది. అంటే శ్రీనిక ప్రేమించింది తన బావనేనన్నమాట. మరి శ్రీనిక తన బావ శ్రేయ పెళ్లి చేసుకున్నారని తెలిసి తనకు దూరమయ్యిందా? లేకపోతే వీరిద్దరి మధ్య ఏం జరిగింది? మరి విక్రమ్కి తెలుసా శ్రీనిక తనని ప్రేమించిందన్న విషయం? మరి వీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఇన్ని రోజులు ఆ విషయం చెప్పుకోకుండా ఉన్నారు. ఇప్పటికైనా వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ అడ్డుగోడలు తొలగిపోతాయా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.